నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ నుండి 26 మంది ఎమ్మెల్యేలను Congress పార్టీలో చేర్చుకొని బీఆర్ఎస్ ఎల్పీ విలీనం చేసుకుని ప్రతిపక్ష పార్టీ లేకుండా చేయాలన్న పట్టుదలతో Cm Revanth Reddy operation Akarsh గత కొంతకాలంగా ప్రారంభించాడు. అయితే వాస్తవానికి ఎప్పటి నుంచో బీఆర్ఎస్ పార్టీ యొక్క ఎల్పీ Congress పార్టీలో విలీనం అవబోతుందని చర్చ జరిగింది. పెద్ద ఎత్తున Congress పార్టీ లీకులు ఇచ్చారు. దాదాపుగా 20 నుంచి 25 మంది ఎమ్మెల్యేలు Congress పార్టీలో చేరుతున్నట్టుగా ప్రచారం పెద్ద ఎత్తున చేశారు. కానీ వాస్తవానికి బడ్జెట్ సెషన్స్ ముందే విలీనం ప్రక్రియ ఉంటుందన్నారు. కానీ విలీనానికి బ్రేకులు పడ్డాయి. మరి లోక్సభ ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత కూడా మొత్తంగా ఇప్పటి వరకు 10 మంది ఎమ్మెల్యేలను Congress పార్టీ ఆకర్షించగలిగింది. మరి ముఖ్యంగా Revanth Reddy అత్యంత కీలక పాత్ర పోషించి వాళ్ళందరినీ కొంత గేట్లు తెరిచి Congress పార్టీలో తీసుకున్నటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో పార్టీలో చేరినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి యూటర్న్ తీసుకోగా ఆయన మళ్ళీ పార్టీలోకి లాక్కొచ్చారు. మరో 16 మంది ఎమ్మెల్యేలను మాత్రం Congress పార్టీలో చేర్చుకునే ప్రయత్నాలు అయితే మాత్రం ఇప్పటికి కూడా ఇంకా ఫలించడం లేదు. మరోవైపు పార్టీలో చేరినటువంటి మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డికి కేబినెట్ హోదా స్థాయిలో వ్యవసాయ సలహాదారు పదవి కట్టబెట్టారు. శాసన మండలి చైర్మన్ గా ఉన్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడుగా ఉన్నటువంటి గుత్తా అమిత్ కు డైరీ డెవలప్మెంట్ ఫెడరేషన్ చైర్మన్ పదవి ఇచ్చారు. ఇట్లాగే పిఎస్సి చైర్మన్ పదవి పార్టీ నుండి మారినటువంటి అరకపూడి గాంధీకి ఇవ్వడం పెద్ద ఎత్తున ఇవాళ వివాదాలకు దారితీస్తోంది. పెద్ద ఎత్తున వివాదాస్పదమైంది, చర్చనీయాంశమైంది. రెండు పార్టీల మధ్య ఇవాళ రచ్చరచ్చ అవుతున్నటువంటి పరిస్థితి. అంటే ఈ పరిస్థితుల్లో పార్టీ మారినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుల అనర్హత పిటిషన్లను కూడా 4 వారాల్లో తేల్చాలని హైకోర్టు ఆదేశాలు కూడా జారీ చేసింది. ఒకవేళ నిర్ణయం తీసుకుంటే తామే సుమోటోగా మరోసారి విచారిస్తామంటూ కూడా హైకోర్టు స్పష్టం చేసింది. ఇట్లాంటి సందర్భాల్లో అక్టోబర్ 9వ తేదీ లోగానే 16 మంది ఎమ్మెల్యేలు కూడా Congress పార్టీలో చేర్చుకుంటే అప్పుడు ఖచ్చితంగా టెక్నికల్ గా బీఆర్ఎస్ ఎల్పీ Congress ఎల్పీలో విలీనం అవుతుంది. లేదంటే పార్టీలో చేరినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు కూడా కొంత డేంజర్ బెల్స్ మోగినట్టుగా చూడాలి. మొదట ముగ్గురు ఎమ్మెల్యేల మీద కూడా అనర్హత వేటు కాస్త అటు ఇటు ఖాయమనే కొంత చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉందని రాజకీయ పరిశీలకులు కొంత భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో మరో 16 మందిని కనుక ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకునే అంశం మీద కొంత Congress పార్టీ అధిష్టానంతో చర్చించేందుకే సీఎం ఢిల్లీ పర్యటనకు వెళ్ళినట్టుగా తెలుస్తోంది. మరోవైపు పార్టీ ఫిరాయింపుల మీద దేశవ్యాప్తంగా Congress పార్టీ అభ్యంతరాలు చెప్తున్నటువంటి నేపథ్యంలో తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఆ పార్టీ కొంత ఇరకాటంగా మారాయి. పెద్ద ఎత్తున ఇవాళ రాహుల్ గాంధీని టార్గెట్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ పదే పదే విమర్శలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి. అందుకే తెలంగాణలో ఈ చేరికలను తొందరగా ముగించి ఆ చర్చకు పులి స్టాప్ పెట్టాలని కూడా Congress పార్టీ అధిష్టానం రేవంత్ మీద ఒత్తిడి తెస్తున్నట్లుగా తెలుస్తుంది. అందుకే మరో 16 మందిని వీలైన తొందరలో Congress పార్టీలో చేర్చుకోవాలని రేవంత్ కూడా కొంత పట్టుదలగా ఉన్నట్లు తెలుస్తుంది. పెద్ద ఎత్తున ఇవాళ వ్యూహం రచిస్తున్నారు Revanth Reddy. ఎందుకంటే మరి ఎందుకు ఆ చేరికలకు బ్రేకులు పడింది? గతంలోనే విలీనం మీద చర్చలు జరిగినటువంటి సందర్భంగా మరి ఇవాళ విలీనం జరగకుండా ఎక్కడ బ్రేక్ పడింది అనే అంశం మీద అధిష్టానం ఆరా తీసినట్టు తెలుస్తుంది. మరోవైపు ఇప్పుడు ఖచ్చితంగా ఏదైతే అనర్హత వేటుకు పడే అవకాశం ఉందో అందుకని వాళ్ళ కొత్త వాదన తెర మీద తీసుకొచ్చారు.
ఫిరాయింపు ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున దేవుడి కండువా మా మీద వేశారు, మేము పార్టీలో చేరలేదు, మేము ఇంకా ప్రతిపక్ష ఎమ్మెల్యేలుగానే గుర్తించాలంటూ కూడా చెప్తున్నారు. మరోవైపు ఖచ్చితంగా కూడా ఇవాళ విలీనం అయితే, అంటే ఎల్పీ బీఆర్ఎస్ పార్టీ ఎల్పీ కనుక Congress లో విలీనం అయితే వీళ్ళందరినీ కూడా, అంటే ఇప్పుడు 10 మంది మరో 16 మంది మొత్తం 26 మందిని కూడా ప్రత్యేకంగా గుర్తించే అవకాశమే స్పీకర్ ఎక్కువ శాతం ఉంటుంది. అప్పుడు టెక్నికల్ గా ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా Congress పార్టీలోకి వచ్చినట్టుగా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. లేదంటే మొత్తం మీద అయితే మాత్రం ప్రతిపక్ష హోదా అయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీ కోల్పోతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ప్రతిపక్ష పార్టీ హోదా కోల్పోనిచ్చేటట్టు కూడా రేవంత్ వ్యూహం. మరోవైపు ఆ ఎమ్మెల్యేలను విలీనం చేసుకుంటే టెక్నికల్ గా అనర్హత పిటిషన్ అనర్హత వేటు వేసే అవకాశాలు కొంత టెక్నికల్ గా ఉండే అవకాశం లేదు. ఖచ్చితంగా కూడా ఈ సేఫ్ జోన్ లోకి ఈ 10 మంది, కొత్తగా వచ్చే 16 మంది ఎమ్మెల్యేలు కూడా కొంత సేఫ్ జోన్ లో ఉండొచ్చు అంటూ కూడా రేవంత్ కొత్త వ్యూహాన్ని తెరదీసినట్టు తెలుస్తుంది. పెద్ద ఎత్తున అక్టోబర్ 9 లోపు, అంటే హైకోర్టు గడువు 4 వారాలు అయ్యే లోపే కొంత చేరికలకు ముహూర్తం ఫిక్స్ చేసే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మీరు కూడా Congress పార్టీ ఎల్పీ లేక బీఆర్ఎస్ పార్టీ ఎల్పీ విలీనాన్ని ఏ విధంగా చూడాలి, 16 మంది ఎప్పుడు లోపు చేరే అవకాశం ఉంది, ఎవరెవరు చేరతారనే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.